Friends, welcome back to our channel. Friends, మన మిత్రులందరూ కూడా చాలామంది కొత్త జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉందో కొత్త సంవత్సరం రాబోతుంది. ఈ two thousand twenty five job క్యాలెండర్లో వచ్చే నోటిఫికేషన్స్ ఏమున్నాయి, ఆ నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయి, ఆ నోటిఫికేషన్స్ ఏ నెల వస్తాయి అని ప్రతి ఒక్కరూ ఆతృతగా ఆసక్తితో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ వీడియోలో కొత్త నోటిఫికేషన్స్ గురించి ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందించబోతున్నా. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా వీడియో చూసినట్టయితే ఎమ్మటే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు ఈరోజు ప్రధానంగా ఉన్న అప్డేట్ ఏంటంటే, మనకు కొత్త నోటిఫికేషన్స్ జాబ్ క్యాలెండర్ ద్వారా వస్తాయని గత ఆరు నెలల క్రితమే మనకు జాబ్ క్యాలెండర్ అనేది ప్రకటించడం జరిగింది. ఆ జాబ్ క్యాలెండర్ ప్రకటించినారు, బట్ ఇంతవరకు ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదు. రాకపోవడానికి గల కారణాలు కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమంటే మెయిన్గా మన ఎస్సీ వర్గీకరణ ఉంది. ఈ ఎస్సీ వర్గీకరణ ఎప్పుడు కంప్లీట్ అవుతుందని చాలామంది ప్రతిరోజు మన వీడియోల కింద కామెంట్ చేస్తూ ఉన్నారు. ఎస్సీ వర్గీకరణకు విశ్రాంత న్యాయమూర్తి షమీం అఖ్తర్ గారిని నియమించడం జరిగింది. ఈ షమీం అఖ్తర్ గారు ఏకసభ్య కమిషన్. ఇది ఏకసభ్య కమిషన్ ఆల్రెడీ మనకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాల పర్యటన అంతా కూడా చేయడం జరిగింది. ఆ పర్యటనలు మొత్తంలో వచ్చిన విజ్ఞప్తులు ఏదైతే ఎస్సీ ఉపకులాల నుండి వచ్చిన విజ్ఞప్తులు అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. అదే ప్రైవేట్ వ్యక్తుల నుండి కానీ, గౌట్ గౌట్ ఆర్గనైజేషన్ వ్యక్తుల నుండి కానీ, లేకపోతే కుల సంఘాల నుండి కానీ వచ్చిన ప్రతి ఒక్క విజ్ఞప్తులు తీసుకొని వాటన్నిటిని కూడా ఒక నివేదిక తయారు చేసి ప్రభుత్వానికి ఈ నెల లాస్ట్లో, అంటే మనకు ఈ జనవరి థర్టీ ఫస్ట్ లేదా సారీ ఈ నెల డిసెంబర్ థర్టీ ఫస్ట్ లేదా జనవరి ఫస్ట్ వీక్ ఆర్ సెకండ్ వీక్లో సబ్మిషన్ చేయబోతుంది ప్రభుత్వానికి తన నివేదికను. ఈ షమీం అఖ్తర్ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన జస్టిస్ షమీం అఖ్తర్ గారు నివేదికను, ఎస్సీ వర్గీకరణ నివేదికను ప్రభుత్వానికి సమర్పి సమర్పించబోతుంది ఈ నెల చివరిలో అని చెప్పేసి మనకు తెలిసింది. అయితే మరి ఈ నెల చివరిన మరి ప్రభుత్వానికి ఈ యొక్క నివేదికను అందిస్తే, మరి నివేదికను పరిశీలించిన ప్రభుత్వం ఎమ్మటే ఆమోదించి ఎమ్మటే ఆమోదించిన ఎమ్మటే తెల్లారే నోటిఫికేషన్స్ ఇస్తుందా అంటే అలా కుదరదు. ఎందుకంటే ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ కమిషన్ ఏదైతే వారు ఇచ్చిన నివేదికను ప్రభుత్వం వారు పరిశీలించిన పిదప మళ్ళీ మనకు ఎప్పుడు అసెంబ్లీ సెషన్స్ ఉంటాయి? ఇప్పుడు ఆల్రెడీ అసెంబ్లీ సెషన్స్ నడుస్తూ ఉన్నాయి. ఇక కొన్ని రోజులైతే నాలుగు మూడు రోజులు కంప్లీట్ అయిపోతుంది. తర్వాత మనకు మళ్ళీ అసెంబ్లీ సెషన్ ఎప్పుడు స్టార్ట్ కాబోతుంది? మనకు బడ్జెట్ సమావేశాలు మనకు ఖచ్చితంగా ఫిబ్రవరిలో ఉంటాయి. ఈ ఫిబ్రవరిలోని బడ్జెట్ సమావేశాలలో మరి ఎస్సీ వర్గీకరణ బిల్లు మరి అసెంబ్లీ ముందరికి రాబోతుంది. అసెంబ్లీ ముందరికి రాగానే దానిపైన ప్రభుత్వము ఒక నిర్ణయం తీసుకొని ఆ వర్గీకరణకు రాష్ట్ర స్థాయిలో చట్టబద్ధత కల్పిస్తుంది. చట్టబద్ధత కల్పించగానే ఎమ్మటే రిజర్వేషన్ ఫలాలు ఎస్సీ ఉపకులాలకు అందించబడతాయి. ఎస్సీ ఉపకులాలకు రిజర్వేషన్స్ ఫలాలు అందించిన పిదప ఎమ్మటే మనకు నోటిఫికేషన్స్ అనేది ప్రవాహంలాగా తన్నుకు వస్తాయి. ఓకేనా? మొదటిగా మనకు వచ్చే నోటిఫికేషన్ ఏంటంటే పక్కగా మనకు క్లారిటీ ఉన్న నోటిఫికేషన్ డిఎస్సి. డిఎస్సి పైన మనకు two thousand twenty four June నుండి చాలా చాలా సార్లు మనకు భట్టి విక్రమార్క గారు ఆరు వేలతోని మరో డిఎస్సి వస్తుందన్నారు. ముఖ్యమంత్రి స్వయంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆరు వేలతో డిఎస్సి వస్తుందన్నారు. సీతక్క గారు అన్నారు. చాలామంది ప్రభుత్వంలో ఉన్న cabinet ministers, chief ministers, M L As అందరూ కూడా అన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆరు వేలతోని ఫస్ట్ ఫస్ట్ మనకు జాబ్ క్యాలెండర్ నుండి డిఎస్సి అనేది రాబోతుంది. ఎందుకంటే డిఎస్సి రావడానికి చాలా క్లియర్ కట్గా ఉంది, దానికి ఎలాంటి అడ్డంకులు అవంతరాలు లేవు. మనకు ఇక్కడ చూసినట్టయితే టెట్ ఆల్రెడీ జరుగుతుంది. టెట్ మనకు నిర్వహించడానికి సిద్ధంగా ఉంది. ఎగ్జామ్ మనకు జనవరి సెకండ్ నుండి ట్వంటీ వరకు టెట్ ఎగ్జామ్ నిర్వహించడానికి సిద్ధంగా ఉంది. మనకు ఏ డేటున, ఏ రోజున, ఏ సబ్జెక్టు వాళ్ళకు ఎగ్జామ్స్ నిర్వహిస్తారో అనేది కూడా వాళ్ళు షెడ్యూల్ ఇన్ డీటెయిల్గా మొన్నటి రోజున మరి వెబ్సైట్లో పొందుపరచడం అనేది జరిగింది. ఓకే, మనకు డిఎస్సి రాబోతుంది. మరి group one, group two, group third ముచ్చట ఏందన్నా అని మీరు అడగవచ్చు. గ్రూప్ థర్డ్, గ్రూప్ టూ ముచ్చట కూడా ఉంది. గ్రూప్ టూ, గ్రూప్ థర్డ్ ముచ్చట ఏంటంటే మనకు ఇంతకుముందు టూ థౌజండ్ ట్వంటీ టూ ఇయర్లో ఏదైతే రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఉన్న group one, group two notifications, group third notifications ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా వాటన్నిటిని కూడా ఖచ్చితంగా మార్చి నెల వరకు two thousand twenty five మార్చి నెల వరకు కంప్లీట్లీ రిజల్ట్స్ ఇవ్వబోతున్నారు అని చెప్పేసి కూడా తెలుస్తూ ఉన్నది. కంప్లీట్లీ రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత ఎమ్మటే మనకు మార్చి నుండే మార్చి నుండి group one, group two and group third notifications అనేది కూడా ప్రవాహంలాగా తన్నుకు రాబోతున్నాయి. గ్రూప్ టూ మనకు ఏప్రిల్ ట్వంటీ సెకండ్న, గ్రూప్ థర్డ్ ఏప్రిల్ ట్వంటీ సెకండ్న, కానిస్టేబుల్ ఏప్రిల్ ట్వంటీ సెకండ్న నోటిఫికేషన్ అనేది రాబోతూ ఉన్నది. ఎవరైనా నేను లాంగ్ టర్మ్ ప్రిపరేషన్కి వెళ్ళి చదువుతాను అనుకున్న వాళ్ళు ఇప్పటి నుండే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే చదువుతాను, నోటిఫికేషన్ వచ్చినాక నేను అప్లై చేసినాకనే చదువుతాను అని మట్టుకు అనుకోకండి. ఎందుకంటే నోటిఫికేషన్కి ఎగ్జామ్ డేట్కి మధ్యలో నాలుగు నెలల ప్రిపరేషన్ టైమే ఇవ్వనున్నారు. నాలుగు నెలల ప్రిపరేషన్ టైం నీకు సరిపోదు. కాబట్టి కొద్దిగా వేగిరపడి తొందరపడి నువ్వు చదవడం అనేది స్టార్ట్ చెయ్యు. ఇంకోటి ఏంటంటే ఈ మధ్య కాలంలోనే మన చైర్మన్ గారు ఎవరైతే మన బుర్ర వెంకటేశం కొత్త చైర్మన్ గారు వచ్చినారో టీజీపీఎస్సికి, వారు డిసెంబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖున ఒకసారి యూపీపీఎస్సీ పర్యటన చేసినారు ఢిల్లీకి. ఆ యూపీపీఎస్సీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ చైర్మన్ గారిని, సభ్యుల గారిని అందరినీ కలిసి వాళ్ళ పరీక్ష ఏ విధంగా నిర్వహిస్తున్నారు, వాళ్ళ పద్ధతి ఏంది అని ఒక స్టడీ చేసినాడు. అదేవిధంగా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ యొక్క దగ్గర కూడా వెళ్ళినాడు. అదే మన ఎస్ ఎస్ఎస్సి అక్కడికి కూడా వెళ్ళి వాళ్ళ పరీక్షల నిర్వహణ పైన, వాళ్ళ పరీక్షల యొక్క పద్ధతి పైన కూడా ఆయన ఒక స్టడీ అయితే చేయడం జరిగింది మన టీజీపీఎస్సీ చైర్మన్ గారు అండ్ సభ్యులు. కాబట్టి టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం గారు అంటున్నారు, మేము మెరిట్ వారికే పట్టం కడతాము, మెరిట్లో నువ్వు ఉన్నట్టయితే నీ ఉద్యోగము ఎవడును ఎత్తుకెళ్ళడు, కానీ నీ ఉద్యోగం నీ చేతులు ఉన్నట్టే, నీ మెరిట్ను నమ్ముకో, నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో, పైగా మమ్మల్ని నమ్ము అని చెప్పేసి ఆయన అంటున్నాడు. సో మరి ఒక చైర్మనే అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడంటే పక్కగా మరి జాబ్ క్యాలెండర్ అనేది ఇంప్లిమెంటేషన్ కాబోతుంది. తర్వాత మనకు నోటిఫికేషన్స్ అనేవి రాబోతున్నాయి. మనకి ఏదైతే ఎస్సీ వర్గీకరణ మరి ఉందో కమిషన్, మరి విశ్రాంత జడ్జి గారు ఎవరైతే ఉన్నారో జస్టిస్ షమీం అఖ్తర్ గారు, వారి యొక్క ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన మరి ఆ నివేదికను ఈ నెల లాస్ట్ వీక్లో ఖచ్చితంగా ప్రభుత్వానికి సబ్మిషన్ చేయబోతున్నారు. ఆ సబ్మిషన్ అయిన వెమ్మటే మరి పార్లమెంట్ మనకు పార్లమెంటు నుండి మనకి ఎలాంటి సంబంధం లేదండి, ఇది రాష్ట్ర స్థాయి విషయాలు. చాలామంది అన్న పార్లమెంటు మరి ఏంది అంటారు, నో, పార్లమెంటు ఏం లేదు. అవి మనకు గౌరవ ఆ సుప్రీంకోర్టు వారు చెప్పినారు, మనకు రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఉపకులాలలో ఎకనామికల్ పూర్ ఉన్నవారిని వాళ్ళు వారికి సబ్ రిజర్వేషన్ అంటే ఎస్సీలో ఏబిసిడి వర్గీకరణ చేసుకోవడానికి రాష్ట్రాలకే పూర్తి అధికారం స్వేచ్ఛ ఉంది కనుక రాష్ట్ర పరిధి విషయం అని చెప్పేసి చెప్పినారు కనుక దీనికి అసెంబ్లీలో చట్టబద్ధత అవసరం అనేది తెలుస్తూ ఉన్నది. కాబట్టి చట్టబద్ధత కావాలంటే వీరిచ్చిన డ్రాఫ్ట్ ఏదైతే నివేదిక ఉందో దాన్ని తీసుకొని అసెంబ్లీలో ప్రవేశపెట్టడానికి ఒక డ్రాఫ్ట్ బిల్లు, ఒక డ్రాఫ్ట్ చట్టం అనేది తయారు చేస్తారు. అదంతా కంప్లీట్ అయిపోవడానికి కనీసంలో కనీసం మన ఫిబ్రవరి వస్తుంది, two thousand twenty five February assembly సమావేశాలు నిర్వహిస్తున్న సమయంలో దానికి చట్టబద్ధత వేసి గవర్నర్ ఆమోదం వేసిన తర్వాత ఎస్సీ ఉపకులాలకు పదిహేను శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో అది ఏబిసిడిగా వర్గీకరించబడుతుంది. అప్పుడు ఖచ్చితంగా చట్టబద్ధత ప్రకారమే ఎస్సీలకు వర్గీకరణ ప్రకారము రిజర్వేషన్లో న్యాయం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలలో, ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించే రిజర్వేషన్లో అండ్ విద్యా రిజర్వేషన్లో ఖచ్చితంగా వాళ్ళకు దీని ద్వారా ఒక సపరేటు మరి కోటా అనేది ఉంటుంది. అదేవిధంగా క్రిమి లేయర్ ఉంటుందా అంటున్నారు. క్రిమి లేయర్ ఉంటుందా అంటే క్రిమి లేయర్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ నేను అనుకుంటున్నాను క్రిమి లేయర్ ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అని పెడతాడు, బరాబర్ పెడతాడు. ఎందుకంటే ఎస్సీలలో కూడా చాలామంది దాటిపోయినారు, ఒక ఒక రేంజ్ వరకు దాటికెళ్ళినారు. వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి, కరోడ్స్ చాలామంది ఉన్నారు ఎస్సీ వారి ఎస్సీలలో అంటే ఎస్సీ ఉపకులాలలో చాలామంది ఉన్నారు. కాబట్టి ఒక ఖచ్చితంగా ఒక మార్జిన్ అనేది పెట్టాలి. ఏదైనా మనకు క్రిమి లేయర్ పెడితే ఖచ్చితంగా పూర్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఎకనామికల్ పూర్ వాళ్ళకు ఖచ్చితంగా సంక్షేమ పథకాలే కావచ్చు, ఖచ్చితంగా ఉద్యోగ ఫలాలే కావచ్చు, రిజర్వేషన్ ఫలాలే కావచ్చు, ఖచ్చితంగా అందుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి నిజం చెప్తున్నాను, మీరందరూ ఖచ్చితంగా ఈ యొక్క నెల వరకు, అంటే జనవరి నెల వరకు ఓపికగా ఉన్నట్టయితే ఫిబ్రవరి చివరికి వెళ్ళి ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా మీరు అందరూ కూడా ప్రిపరేషన్లో ఉన్నవారు ఎలాంటి ఆలోచన చేయకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ప్రిపరేషన్లోకి వెళ్ళండి. ఓకే, వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మళ్ళీ వీడియో ద్వారా మనం కలుసుకుందాం. Thank you, thank you so much, thank you.